దళపతి ఇళయ దళపతి విజయ్ పూర్తిగా జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నట్టున్నారనమాట. మీకు ఆ ఆవిర్భావ సభ టీవీకే తమిళగ వేట్రి కజగం పార్టీ ఆవిర్భావ సభ నుంచి చూస్తే ఆ జనసందోహము, ఆ సిద్ధం సభల్లాగానే జరిగిన తీరు మీకు 10 పాయింట్లుగా చెప్పాలంటే, ఒకటి ఆ రోజున ఎంట్రీ, అలానే రెండవ పాయింట్ ముఖ్యమైనది, తమిళనాడులో దాదాపు 4 ఏళ్ల క్రితమే విజయ్కి మద్దతుగా కొన్ని బ్యానర్స్ YSRCP ఫాలోయర్లు కానీ మరొకళ్ళు కానీ అక్కడ పెట్టింది. ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి, అటుపక్క ప్రశాంత్ కిషోర్ని పెట్టి మధ్యలో విజయ్ ఫోటోలు పెట్టి అప్పటి నుంచే ఇక్కడ కలిసి పని చేయబోతున్నారు వీళ్ళు పరోక్షంగా అనే ఒక సంకేతం వచ్చింది. అది రెండు. మూడవది, మీకు ఆవిర్భావ సభ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక తనకంటూ ఒక యూనిక్ స్టైల్ ఉందో ఆ స్టైల్లో రెండు చేతులు పైకెత్తి నమస్కరించమని, దీని మీద పేటెంట్ అంటూ ఎవరికి ఉండదు, కానీ వారు వ్యవహరించిన తీరు రాబోయే రోజుల్లో వాళ్ళకి అదొక యూనిక్ సింబల్స్ లాగా ఉంటాయి. ప్రజారాజ్యంలో చిరంజీవి గారికి ఒక సింబల్ ఉంది, రెండు చేతులు ఇలా అనేసేసి ఇది ఇలా పెట్టేసి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా చూపుడు వేలుతో చేసేవి కావాల్సినన్ని కటౌట్లు కనబడతాయి ఆయన. CHANDRABABU నాయుడు గారి కంటే ఇలా రెండేళ్ళు కనిపిస్తాయి. తర్వాత విజయ్ యాజ్ it ఈజ్గా అలానే ఆ జనం మధ్య అభివాదం కానీ వారిలో కలిసిన తీరు కానీ మొదట్లోనే అప్పట్లోనే చాలామంది అచ్చం జగన్మోహన్ రెడ్డి స్టైల్నే ఫాలో అవుతున్నట్టున్నాడు పాలిటిక్స్లో అనుకున్నారు. సో అవి 3 పాయింట్లు. నాలుగవది, జగన్మోహన్ రెడ్డి 2012లో అంటే కొన్ని రకాల షర్ట్స్ మాత్రమే మార్చారేమో కానీ ఆ తర్వాత ఒకే రకం లైట్ కలర్ షర్ట్స్లోనే కనిపిస్తాయి. విజయ్ కూడా పార్టీ జెండా తప్పితే మిగిలిన చోట్ల దాదాపుగా ఒకే రకంగా సింపుల్గా ఒక సింప్లిసిటీ ఫాలో అవుతూ కనపడుతున్నారు. ఈ సింప్లిసిటీ అనేది ఈ ఇద్దరు నాయకుల్లో ఒకటే ఫ్రేమ్లో పెట్టి చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. మనం పోలిస్తే ఎప్పుడో పోలుస్తాం వేరు, ఇప్పుడు సాయిలు పెళ్ళైన తర్వాత పోలుస్తున్న విధానాలు వేరు. ఇప్పుడు అందరూ మన లైన్లోకి వచ్చేసారు. సో ఇవి 4 పాయింట్లు అయితే, ఐదవ పాయింట్ ముఖ్యమైనది రాజకీయ ప్రసంగాల ధోరణి. జగన్మోహన్ రెడ్డి కంటూ ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది. ఈ మైక్ని తప్ప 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 అని కొడుతూ ఉంటే జనాలు కేరింతలు కొట్టడం, ఆ తర్వాత సభల్లో ఆయన అలా ఎప్పుడు కొడతాడా అని చెప్పి చూడటము, రెండు చేతులు పైకెత్తి ఒక నమస్కరించే తీరు, దీనిని విజయ్ ఫాలో అవుతూ ఉన్నాడు.
அடுத்தவங்க இன்னைக்கு மக்கள் ஆதரவை பெற்றிருக்கிற நமக்கு அனுபவம் இல்லையா? உங்களுடைய அனுபவம் என்னன்னு சொல்லட்டுமா? கட்சி ஆரம்பிச்ச அண்ணாவை மறந்தது, கட்சி ஆரம்பிச்ச எம்ஜிஆர் அவர்களை மறந்தது, கட்சியை வளர்த்த ஜெயலலிதா மேடம் அவங்களை மறந்தது. இவங்க எல்லாரும் சொன்ன விஷயங்கள், பேசின விஷயங்கள், எதை எதையெல்லாம் ஃபாலோ பண்ணணும்னு சொன்ன விஷயங்கள் எல்லாத்தையும் மறந்தது. இவங்களுக்கு நமக்கு அனுபவம் இல்லையா? நமக்கு அனுபவம் இல்லதான். கொள்ளை அடிக்கிறதுல எங்களுக்கு அனுபவம் இல்லதான்.
చాలా చోట్ల. ఈ ఐదో పాయింట్లో నేను చెప్పేది, ఏదైతే ఒక డైలాగ్ ఉందో 2024కి ముందు జరిగిన ఎన్నికలు, 2019 ఎన్నికలకు ముందు CHANDRABABU నాయుడు గారు ఇచ్చే డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం మనకేయండి, అవన్నీ మన జోబిలే డబ్బులే అని ఈ డైలాగేనండి.
3000 డబ్బిస్తే కుదరదు, 5 కావాలా 5 కావాలా అనండి. ఆ డబ్బంతా మందే, మన జోబీల్లో నుంచి దోచేసిన సొమ్మే అదంతా. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మీ మనస్సాక్షి ప్రకారం ఓటేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
సాలెంలో ఒక సభ జరిగింది. సాలెంలో విజయ్ ఆ కన్నూరు దగ్గర జరిగిన తొక్కిసలాటలో దాదాపు 40 మంది చనిపోయిన తర్వాత సభలకు దూరంగా పెట్టారు, ర్యాలీలకు దూరంగా పెట్టారు. సాలెము సభ రెండవది అనుకుంటే అలా విపరీతంగా రాకపోయినా అతని క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని ప్రూవ్ చేసింది. అక్కడ యాజ్ it ఈజ్గా అది మక్కీకి మక్కీ దించాడా, స్క్రిప్ట్ అదే రాసిచ్చాడా అన్నట్లుగా అదే డబ్బులు తీసుకోండి, ఓటు
2000, 3000, 4000, 5000ன்னு சாமி மேல சத்தியெல்லாம் வாங்குவாங்க.
ఇప్పుడు
அப்படிதான் இத்தனை வருஷமா உங்களை ஏமாத்தி இருக்கிறாங்க. வாங்கிக்கங்க, சந்தோஷமா வாங்கிக்கங்க, எல்லாம் உங்க பணம் தான். வாங்கிக்கிட்டு அவங்க காதிலேயே விசில ஊதி அனுப்புங்க. எப்படி?
రాజకీయ ప్రసంగాలు రెండింటిని చూసినప్పుడు అదే స్క్రిప్ట్ని పక్కాగా ఫాలో అవుతున్నట్టు కనబడుతుంది. అదే సింప్లిసిటీ, అదే డైలాగ్ డెలివరీ మొత్తం తీసుకున్నారు. దీనికి కారణంగా మనం ఒక విషయాన్ని చెప్పొచ్చు. ప్రశాంత్ కిషోర్ ఓపెన్గానే నేను వ్యూహకర్తగా తప్పుకుంటున్నా అన్న తర్వాత కూడా ఇక్కడ TDP కి చేశాడు, సలహాలు ఇవ్వాల్సింది ఇచ్చాడు. బట్ అక్కడ విజయ్కి కూడా ఎండార్స్ చేసుకున్నారు. విజయ్ కూడా ఎండార్స్ చేసుకున్నాడు కాబట్టి విజయ్ దగ్గరికి వెళ్ళి నేను దళపతికి కొత్తగా చేసేదేం లేదు, దళపతిని సీఎం చేస్తారు ఖచ్చితంగా, ధోని సిఎస్కేకి ఎలాగో నేను దళపతికి అలా మారతానన్నాడు. సో ఆ స్క్రిప్టింగే ఇక్కడ కనపడుతుంది ఈ 5 పాయింట్లు అయితే. ఆరవది, వీళ్ళకు ఉన్నటువంటి ఒక వర్గంలో ప్రత్యేకమైన అభిమానం. ఈ అభిమానాన్ని నిలబెట్టుకోవడానికి ఎప్పుడూ వెనకాడట్లేదు. ఎక్కడ పిలిచినా ఆ ఫంక్షన్స్కి వెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి సభలకి జనం ఎలా వస్తారో ఈయన సభలకి అలానే వస్తున్నారు. ఆ ఆర్గనైజేషన్ సెటప్, ఆరో పాయింట్ ఆర్గనైజేషన్ సెటప్. ఈ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ముందు నుంచి ఒక ప్లాన్డ్గా తను వస్తున్నాడు, ఇలా స్వాగత సత్కారాలు ఉండాలి అన్నట్లుగా ఆ ప్లాన్డ్ ఆర్గనైజేషన్ విజయ్ దాంట్లో కూడా కనపడుతుంది. ఈ రెండు సభలను కనుక మీకు పక్క పక్కన పెట్టి చూసినా, దీని బదులు అది, దాని బదులు ఇది విజువల్ వేసినా కూడా ఏది ఏదో మీరు పోల్చుకోలేరు. ఏడవది, ఈ పోలిక జగన్మోహన్ రెడ్డి ఎట్లా అయితే ముఖ్యమంత్రి అవడానికి ఏదైతే చేశాడో ఒక యాత్ర, ఆ యాత్ర ముందే ప్రారంభించాడు. మనం ఏడో పాయింట్గా చెప్పుకుంటున్నాం కానీ విజయ్ ముందే ప్రారంభించాడు. బట్ అది బస్సు యాత్ర అయింది. ఆ బస్సు యాత్ర ఈ సభలో తొక్కిసలాట జరగడంతో ఆగిపోయింది. సో ఈ 7 పోలికలే కాకుండా 8వది, 9వది, 10వది చెప్పుకుంటూ పోతే మనం ఇతని పట్ల జగన్మోహన్ రెడ్డికి ఎంత క్రేజ్ ఉందో యూత్లో, ఆయన కాన్వాయ్ వెళ్తున్నప్పుడు పక్కనే యువకులు వెళ్తూ ఎంత హడావిడి చేస్తూ ఉంటారో, వాళ్ళని వారిస్తూ ఉంటారో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఇలా చేతులు చెప్పేసి. ఇక్కడ విజయ్ కూడా అదే పందాలో వెళ్తూ ఉంటారు. అయితే ఇది మీడియా కోసం చేశారా ఇంకోటి చేశారా అంటే, వాళ్ళని ప్లాంట్ చేసిన అంటే డిజైన్లో భాగంగా వాళ్ళు బైకుల్లో వెళ్ళినా వాళ్ళు మనుషులే, అది నిజంగా చేసిన స్టంట్సే, ఏఐతో చేసినవి కాదు కదా. ఇక ఎనిమిదవది, పార్టీ పెట్టిన తర్వాత YSRCP అటు కాంగ్రెస్కి ఇటు TDP కి సంప్రదాయబద్ధంగా ఉన్న పార్టీల ఓటు బ్యాంకుని బలంగా గుద్ది, బలంగా ఓటర్ల చేత గుద్దించి ఏది ఈవీఎంల మీద గెలిచాడు. ఇక్కడ సంప్రదాయబద్ధంగా ఉన్న పార్టీలే కాకుండా జాతీయ పార్టీలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి విజయ్ది. ద్రవిడ పార్టీలు అని చెప్పే అన్నాడీఎంకే, డిఎంకేకి వ్యతిరేకంగా తాను రావడము, ఈ రెండు పార్టీల కోసాలు తాను కదిలిస్తాను అని చెప్పడము. తొమ్మిదవది, ఈ సింగిల్గా వస్తాను అనేది, ఈ సింగిల్గానే వస్తాను అనేది ఇక్కడి నుంచే ప్రారంభమైంది. ఇక్కడి నుంచే దేశం మొత్తం కూడా తిరుగుతుంది ఆ స్లోగన్. మొత్తం ఇన్నిసార్లు ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా పోటీ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి విషయంలోనే సాధ్యపడింది ఇంత ఓటు బ్యాంకుతో అనేది ఎక్కువ మంది చెప్పేది. దానిని పోల్చటము విజయ్ విషయంలో ఎర్లీ అయినా కూడా అదే పందాలో వెళ్తున్నాడు. ఈ రకంగా ఏంటంటే మేము పెద్ద పార్టీలతోనూ తలపడతాము, రాష్ట్రంలో ఉన్న పార్టీలతోనూ తలపడతాము అనే సంకేతాన్ని ఈ నాయకుడు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ విజయ్ ఇస్తున్నాడు. ఇక చివరిది 10వది, వీళ్ళిద్దరూ కలిసి కనపడిన ఫ్రేమ్.
ఆయన సలహాలు ఇచ్చాడా లేదా, ఆయన దగ్గరే ఈయన తీసుకున్నాడా, ఫాలోయింగ్ ఏమన్నా ఇచ్చాడా అనేది పక్కన పెడితే, ఈ ఇద్దరి ఫ్రేము, ఇద్దరిని కామన్ ఫ్యాన్స్ కానీ కామన్ పార్టీ క్యాడర్ కానీ ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు విజయ్కి YSRCP సపోర్టర్ల సపోర్టు బలంగా ఉంది తమిళనాడులో. ఇక్కడ కూడా విజయ్ గెలవాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ బాస్తో దగ్గరగా కనపడ్డాడు కాబట్టి. ఇది ఈ 10 పాయింట్లు నేను చెప్పదలిచాను. జగన్మోహన్ రెడ్డిని ఫుల్గా ఫాలో అవుతున్నాడు విజయ్ అంటే అది కేవలం ఇన్స్టాగ్రామ్లోనే కాదు, రాజకీయాల్లో కూడా అనేది దీని ద్వారా మనం చెప్పొచ్చు.